మేము బ్యాక్వర్డ్ కులం ఏంటండి, భలేవారే మీరు, మేము బ్యాక్వర్డ్ అంటే అసలు సర్వ పురోగతి ఉందంటేనే మా ద్వారా ఉందన్నప్పుడు మేము ఎట్లా బ్యాక్వర్డ్ అవుతాం అన్న స్పృహలోనికి మనం రాగలిగితే, మీరు మా హక్కుల కోసం మేము పోరాడుతున్నాం, బీసీసీ కోసం కాదు, మా హక్కు కోసం పోరాడతాం అని చెప్పగలిగితే, దానికి సంబంధించినటువంటి ఇప్పుడు ఏ అంటే ఓసీ కేటగిరీలో ఉన్నటువంటి పేదవాళ్లకు పది పర్సెంట్ రిజర్వేషన్ గవర్నమెంట్ చెప్పింది కదా, మరి అది కూడా తీసుకోవచ్చు మీరు కావాలనుకుంటే. సో మార్గాలు అయితే చాలా ఉన్నాయి. ధైర్యం చేయాలి, ప్రభు కోసం శిష్యుడిగా ఒక స్టాండ్ తీసుకోవాలి. ఒక స్టాండ్ తీసుకుని వివక్ష ముందు నువ్వు జయించాలి మానసికంగా, వివక్ష ముందు నీ సమాజం నీ కుటుంబం జయించాలి మానసికంగా. ఆ తర్వాత ప్రపంచాన్ని కూడా ప్రపంచానికి కూడా వివక్ష అన్నది లేకుండా ఉండేట్లుగా మనం చెప్పగలుగుతాం. ఇది ఈ రోజుకు ప్రస్తుతానికి మనం చూసుకున్నటువంటి చర్చలో వచ్చినటువంటి సమాధానం. మనము